Vijayawada లో అంబేద్కర్ స్మృతివనం కేంద్రంగా అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ నాయకుల మధ్య రచ్చ మొదలైంది. కొన్ని నెలల క్రితం అంబేద్కర్ స్మృతివనంలోని శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఇవాళ Vijayawada లోని అంబేద్కర్ స్మృతివనాన్ని వైసీపీ, టీడీపీ నేతలు పోటాపోటీగా సందర్శించి పరస్పర విమర్శలకు దిగారు. Vijayawada సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా స్థానిక టీడీపీ నాయకులతో కలిసి అంబేద్కర్ స్మృతివనాన్ని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి దర్శించారు. అంబేద్కర్ స్మృతివనానికి సంబంధించి చాలా పనులు పెండింగ్లో ఉన్నాయని, జగన్లా తాము కక్ష సాధింపు రాజకీయాలతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చెయ్యమని, మిగిలిపోయిన పనులు పూర్తి చేస్తామని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు.
దానిలో భాగంగా అక్కడ ఉన్న అమరావతి స్మృతివనాన్ని తీసేసి అవి పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి పేరు ప్రతిష్ట వస్తాయనేటువంటి ఒక కుట్ర కోణంతో, దురహంకారంతో ఆ ప్లేస్ నుంచి ఇక్కడ మార్చడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది పూర్తి చేశారు. చేసిన తర్వాత ఎన్నికల ముందు హడావుడిగా ఆ రోజు ప్రజా సంఘాలు అందరూ కూడా ఆ ఓపెనింగ్ అప్పుడు కూడా ఆక్షేపణ తెలియజేసినప్పుడు కూడాను తను ఓపెన్ చేశారు. ఇప్పుడు చూస్తే వర్క్ చాలా పెండింగ్ ఉంది. మేమైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయదలుచుకోలేదు. చే ప్రాజెక్ట్ అయినా కానీ మేము పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాజెక్టు ఎవరు పెట్టారు ఏంటి అనేది మాకు అవసరం లేదు. ఈ సెంటర్లో ఏర్పాటు చేసాం, ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తాం.
టీడీపీ నేతల పర్యటన, మంత్రి వ్యాఖ్యల నేపథ్యంలో తర్వాత అంబేద్కర్ స్మృతివనాన్ని వైసీపీ నేతలు పరిశీలించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారని, అంబేద్కర్ విగ్రహానికి ఉన్న పేర్లు తొలగించి స్మృతివనం పనులు నిలిపివేసి అవమానించారని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ఆరోపణలు చేశారు. వెంటనే అంబేద్కర్ స్మృతివనంలో పెండింగ్ పనులను ప్రభుత్వం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
వెంటనే మంత్రి ఈ రోజు నువ్వు వచ్చి మాట్లాడావు, ఎందుకు కంప్లీట్ చేయలేకపోతున్నావో సమాధానం చెప్పు. ఎందుకు ఇలాంటివి జరుగుతా ఉన్నాయో సమాధానం చెప్పు. ఎక్కడెక్కడ వదలాలనుకున్నారో, ఎక్కడెక్కడ బాబాసాహెబ్ కనిపించకుండా చేయాలనుకున్నారో, ఎక్కడెక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో ఆటంకపరచడానికి మీరు కుయుక్తులు పరుగుతున్నారో వాటన్నిటిని పటాపంచలు చేసి జాతి గర్వించే నాయకుని యొక్క విగ్రహానికి ప్రొటెక్షన్ ఇవ్వాలా. అవసరమైతే మాకు భయం వేస్తా ఉంది. రాబోయే రోజుల్లో అంబేద్కర్ గారిని పేరు లేకుండా వారి విగ్రహాలు లేకుండా చేయాలని ఒక కుట్రతో మీరు నడుస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉంది జాతి మొత్తం. అందుకనే తక్షణమే Vijayawada స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం, ఈ పార్కు పార్కుకు సంబంధించిన ప్రతి అక్షరాన్ని మననం చేసుకొని త్వరితగతిన ఉన్న ఉన్నటువంటి వర్క్స్ మొత్తం కంప్లీట్ చేయాలా.